చాలా రోజులకి నాకు పూలు పెట్టుకోవాలనిపించింది. ప్రసన్న నాకు పూలు కావాలంటే వెంటనే కొనిచ్చేసారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిరునాళ్ళు జరుగుతుందండి. ఈ తిరునాళ్ళు చూస్తే నాకు నాకు స్కూల్ డేస్ అన్నీ గుర్తొస్తాయి. తిరుపతమ్మ గోపయ్య తిరునాళ్ళు అనమాట. చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ అన్నదానం కూడా చేస్తారు. ఈ రోజే అన్నదానం చేస్తున్నారనమాట. మేము కూడా చక్కగా ప్రసాదం తిన్నాము. ఈ తిరునాళ్ళు మా స్కూల్ దగ్గరలో జరిగేది. సో ఎవ్రీ ఇయర్ డాడీ తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు. ఖచ్చితంగా బెలూన్ అడిగేదాన్ని నేనైతే. మీకు నాలాగా చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తున్నాయి ఇలాంటివన్నీ చూస్తే అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా తీర్థంలో ఖర్జూరం అయితే కొనేవారు, చాలా మంచిదని. మేమైతే తినము అని మారం చేసేవాళ్ళం, కానీ మీరు ఇవెందుకు తింటారు అని డాడీ గసిరేవారు. చూడండి, ఫస్ట్ గుడిలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన అన్నమే మనకి ప్రసాదంగా పెడుతున్నారు. చాలా బాగుంది కదూ. నేనైతే మోక్షి కోసం ఒక బెలూన్ తీసుకొని చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకున్నాను ఒకసారి. ఎలా ఉంది video? Thank you for watching. Please like, share and subscribe.